Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
మోతలు అనేది మీకు అందరికి కూడా అంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలతో డోలీ మోతలు ఉండకూడదని రాష్ట్రం మొత్తం మీద రోడ్లు వేసే సంగతి మీ అందరికి కూడా తెలుసు, వేస్తూనే ఉన్నాం. కానీ డోలీ మోతలు లేకుండా ఉండాలి అంటే దాదాపు నాలుగు వేల కోట్లు కావాలి మన రాష్ట్రంలో ప్రతి గ్రామానికి వెహికల్ వెళ్ళాలి అని అంటే. ఎందుకంటే హిల్ టాప్ ఏరియాలో గిరిశిఖర గ్రామాలు అన్నింటిలో కూడా డోలీ మోతలు అక్కడ కొంచెం ఉంటున్నాయి. కానీ మన ప్రభుత్వం వచ్చినాక, మన కూటమి ప్రభుత్వం వచ్చాక, మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు రోడ్లు వేశారు. చాలా వరకు రోడ్లు వేస్తూ రహదారి సౌకర్యం కోసం అక్కడ లోకల్లో ఉన్న సర్పంచ్ గారు అయితేనే సహాయంతోనైతేనేమి, లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ డిపార్ట్మెంట్ అయినా, పిఆర్ డిపార్ట్మెంట్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ కొన్ని చేస్తున్నాం. అలాగే మనం మేము కలెక్టర్ గారు మేమంతా అక్కడ కలెక్టర్ గారు మేమంతా మేమంతా అనుకున్నది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఏవైతే మేము పదమూడు వందల కోట్లతో రోడ్లు వేసినా ఇంకా మనకు బ్యాలెన్స్ కొన్ని ఉన్నాయి. అవి చెయ్యాలి అంటే మాకు ఇంకో రెండు సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. కానీ ఏదో ఒకటి అంటే మేము వంద రోడ్లు వేసినా, నేనైతే వంద రోజుల్లో వంద రోడ్లు వేశాను, దానికి అంత ప్రయారిటీ ఇవ్వలేదు. కానీ కొంతమంది ఒక డోలీ మూత కనిపిస్తే వెంటనే ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే అది మనకు ఎలాగో తెలిసిన విషయమే. ఒక మంచి పని వస్తే ఎక్కడో చివరి పేజీలో వస్తుంది, అదే చెడు అనుకో ఫస్ట్ పేజీలో ఉంటుంది, నాకు తెలుసు. కానీ ఎంత గత ఐదు సంవత్సరాలు కనీసం ఒక గుంత కూడా కప్పలేదు. Not even ఒక గుంత కప్పకుండా వదిలేసిన రోడ్లకి ఈ రోజు మొత్తం అన్ని చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి మేమంతా ఏమనుకున్నామంటే నాలుగు నియోజకవర్గాల్లో ఏవేవైతే ఏవేవైతే నాలుగు నియోజకవర్గాల్లో మనం ఏవేవైతే ఇప్పుడు డోలీ మోతలు ఉన్నాయో ఆ డోలీ మోతల్ని మనం అరికట్టాలి.
కొద్దిగా వెనక్కి, తల కొద్దిగా వెనక్కి.
కొంచెం ప్రతి గ్రామానికి కూడా ఒక వెహికల్ వెళ్ళాలి, వన్ నాట్ ఎయిట్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ఏం చేస్తున్నామంటే మేమంతా కూర్చొని నలుగురు అంటే ముగ్గురు, ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు, అలాగే ఆ ప్రభుత్వ నేను, కలెక్టర్ గారు, పీఓ గారు, మేమంతా కూర్చొని ఒక మాట అనుకున్నాం. ఎందుకంటే ప్రతి గ్రామానికి వెహికల్ వెళ్ళాలి. వెహికల్ వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం రో ఫార్మేషన్ ఆఫ్ రోడ్ ఒకటి చేసినట్టయితే బాగుంటుంది అని ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నాం. దానికోసం అర్జెంటుగా ఒక నలభై కోట్లతో మన జిల్లాలో ప్రజెంట్ ఏంటంటే ప్రతి గ్రామానికి అంటే ఏదైతే గిరిశిఖర గ్రామాలు ఉన్నాయో ముందు ఫార్మేషన్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలని. అదేంటంటే డబ్ల్యూబి చేద్దామని ఆలోచనలో ఉన్నాం, డబ్ల్యూబి చేద్దామని. ఇంకోటి ఏంటంటే అలా చేసినట్టయితే మనం తర్వాత దానికి బీటీ కూడా వేసుకోవచ్చు. కొన్ని అలా చేసి కొన్ని ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ చేసి కొన్ని సీసీ రోడ్లు కూడా కొన్ని చేయాలని ఆలోచన ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం కలవట్లు కూడా ఇస్తున్నాం. ఎందుకంటే కలవట్లు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మనం ఎలా వేసినా రోడ్డు జారిపోతూ ఉంటుంది. తర్వాత కలవట్లు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మొత్తం మనం పార్వతీపురం మన్యం జిల్లాలో ఎక్కడెక్కడ కలవట్లు అవసరం మొత్తం కలవట్లు ఇస్తున్నాం. కలవట్లు ఇచ్చి రోడ్స్కు కొంచెం చేస్తే అవి మనకి చిరస్థాయిగా ఉంటాయనే ఉద్దేశంతో ముందు స్టార్ట్ చేస్తున్నాం. అవసరం అనుకుంటే కేంద్ర నిధులు నిధులు రాష్ట్ర నిధులతో కూడా మొత్తం గిరిశిఖర గ్రామాలకి రోడ్లన్నీ పూర్తి చేద్దామన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ప్రజెంట్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.